ముందుగా రాష్ట్రంలోని మహిళా మణులందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. సో కొత్త సర్కార్ అంతా మహిళా మణుల మీదనే ఫోకస్ చేసింది. వాళ్ళకి సంబంధించిన పథకాలే, ప్రతి ఒక్క పథకానికి వాళ్ళ పేరే పెట్టి వాళ్ళనే ముందుండేటట్టయితే చేస్తున్నారు. సో దానికి సంబంధించి తెలంగాణ తల్లిని చూడొచ్చు. అట్లాగే తెలంగాణ తల్లి స్ఫూర్తిగా కోటి మంది మహిళలను కోటీశ్వరులుగా చేసే దిశగా ప్రజాప్రభుత్వం. సో అన్నింటిలో ఇవాళ ఇదే యాడ్ ఉందన్నట్టు. Indira Mahila Shakti మన తెలంగాణ ఆడబిడ్డలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఇలా ఇంకా చాలా అంశాలు ఉన్నాయి. మహిళా దినోత్సవ సందర్భంగా కొత్త సర్కార్, మన సర్కార్, మన తెలంగాణ రాష్ట్ర సర్కార్ ఏమేమి పథకాలు అమలు చేయబోతుంది, ఏ ఏ సంక్షేమ పథకాలు ఇప్పుడు కొత్తగా అమలు చేయబోతుంది, పాత ఏం చేయబోతుంది, ఇవాళ మహిళా శక్తికి సంబంధించిన ఒక కార్యక్రమం ఉంది కాబట్టి అవన్నీ చెప్పే ప్రయత్నం చేస్తా. 8 మార్చి 2025 సాయంత్రం 6 గంటలకు పరేడ్ గ్రౌండ్స్ వేదికగా ప్రోగ్రామ్. సో ఇక్కడ చాలా ఇంట్రెస్టింగ్ ఆసక్తి కలిగించే అంశాలు అయితే ఉన్నాయి. మెరుగైన జీవన ప్రమాణాలు, 500కే గ్యాస్ సిలిండర్, 200 యూనిట్ల ఉచిత కరెంట్, 10 లక్షల ప్రమాద బీమా. సో ఇక్కడ అంటే ఆలోచన రేకెత్తించేటటువంటి మంచి మంచి పథకాలు ఉన్నాయి, కానీ వీటిలో అమలు ఎంత జరిగింది అనేది ఇప్పుడు ఇక్కడ పెద్ద ప్రశ్నగా మారింది. సో పూర్తి స్థాయిలో అమలు జరిగిందా? అమలు జరిగితే సంతోషమే, ఎందుకంటే అందరు మహిళా మనులకు పెద్దపీట వేసినట్టు కనబడుతుంది ఈ సంక్షేమ పథకాలు చూస్తే. కానీ అమలు అయినప్పుడే దాని యొక్క ప్రతిఫలాలు అందినప్పుడే ఏదైనా దానికి ఒక విలువ అనేది ఉంటుంది. వ్యాపారవేత్తలుగా మహిళలు 1000 MW solar power ప్లాంట్లు, ఇండస్ట్రియల్ పార్కులు 5% ప్లాట్లు, జిల్లాకు పెట్రోల్ బంక్ ఇంకా ఇప్పటికే పూర్తిస్థాయిలో కాలినట్టుంది. 106 షాపులతో Indira Mahila Shakti బజార్లట. తర్వాత స్వయం ఉపాధి విషయంలో 196 మంది మహిళా శక్తి క్యాంటీన్లు, విద్యార్థులకు యూనిఫామ్ల తయారీ, 22 మంది indira mahila shakti భవనాలు, మీ సేవా కేంద్రాలు ఏర్పాటు. అంటే మహిళలకే మీ సేవా కేంద్రాలు ఇచ్చే ఆలోచన కూడా చేసింది. అవకాశాలతో అందలం, ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, డైరీ సహకార రంగంలో 40,000 మంది సభ్యులకు శిక్షణ, ఈవెంట్ మేనేజ్మెంట్లో శిక్షణ, అమ్మ ఆదర్శ పాఠశాలల అభివృద్ధిలో భాగస్వాములు. ఇట్లా అనేక అంశాలు అయితే మహిళా మనులకు సంబంధించి అయితే వీళ్ళు చూపెట్టే ప్రయత్నం చేసిరు. అయితే ఇవాళ దానికి సంబంధించిన కార్యక్రమం ఉంది. ఆర్థిక శక్తిగా మహాలక్ష్మి, కోటి మంది మహిళలకు 1,00,000 కోట్ల రుణమట. సో సంఘటితం, సంస్థాగతం, సాధికారత లక్ష్యం. ఒకే గొడుగు కిందకి గ్రామీణ పట్టణ సంఘాలు, కొత్తగా కిషోర బాలికలు. మీరు ఖచ్చితంగా ఈ వీడియో చూడాలి, ఎందుకంటే చాలా అంశాలు ఉన్నాయి ఇలా మహిళలకు సంబంధించి. ముఖ్యంగా మహిళలందరూ కూడా ఈ వీడియో చూడాలి. కొత్తగా కిషోర బాలికలు, వృద్ధులతో గ్రూపుల ఏర్పాటు. ఇందిర ఇప్పుడు ఇందాక మహిళా సంఘాల గ్రూపులు అంటే జర పెళ్ళైన వాళ్ళు, నడి వయసులో వాళ్ళు వాళ్ళకే గ్రూపులు ఉండేవి. ఇప్పుడు మొత్తం చిన్నపిల్లలకి కొత్తగా కిషోర బాలికలని బాలికలతో ఒక సంఘం, వృద్ధులతో గ్రూపు, మళ్ళీ వృద్ధులందరూ కలిపి ఒక సంఘం. Indiramma Mahila Shakti మిషన్ 2025 విధానం నేడు మహిళా శక్తి సభలో ప్రారంభించనున్న సీఎం అని సికింద్రాబాద్ పర్యటన గ్రౌండ్ మైదానంలో మహిళా దినోత్సవ సభ ఏర్పాటు పరిశీలిస్తున్న మంత్రి సీతక్క ఫోటో చూడొచ్చు మనం. తెలంగాణలో కోటి మంది మహిళలను సంఘటితం చేసి వారందరినీ కోటీశ్వరులను చేయాలనే సంకల్పంతో రాష్ట్ర ప్రభుత్వం రూపొందించిన Indira Mahila Shakti మిషన్ 2025 పథకాన్ని శనివారం అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఆవిష్కరించనున్నారు. గురువారం జరిగిన రాష్ట్ర మంత్రిమండలి సమావేశంలో ఈ పథకాన్ని ఆమోదించింది. శనివారం సికింద్రాబాద్ పరేడ్ మైదానంలో ప్రభుత్వం ఈ కొత్త విధానాన్ని ప్రారంభించనుంది. ఆ గ్రామీణ పట్టణ మహిళలను, యువతులను వృద్ధ మహిళలను ఒకే గొడుగు కింద చేర్చి ఆర్థిక స్వాతంత్రం, నైపుణ్యాభివృద్ధి శిక్షణ ద్వారా వారిని శక్తివంతం చేయడమే దీని ఉద్దేశంగా ప్రభుత్వం పేర్కొంది. ఐకమత్యమే మహాబలం. ప్రస్తుతం రాష్ట్రంలో గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ సెర్ఫ్ పరిధిలో 4,34,368 మంది మహిళా సంఘాలు, వాటిలో 46,85,460 మంది. అంతమందికి ఏం చేసారు చూద్దాం ఒకసారి. సౌర విద్యుత్ ప్లాంట్లకు పెట్టుబడిదారుగా మారుతున్నారు. ఇవన్నీ రాష్ట్రంలోని మహిళా స్వయం సహాయక సంఘాల విజయగాథలు. రాష్ట్రంలో మహిళా సహాయక సంఘాలకు తెలంగాణలోని మహిళల సమగ్ర వికాసమే ధ్యేయంగా మొదలైన indira mahila shakti పథకం కింద రాష్ట్ర ప్రభుత్వం విస్తృత స్థాయిలో అభివృద్ధిని, సంక్షేమ కార్యక్రమాలు చేపట్టింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే మహాలక్ష్మి పథకం కింద ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణాన్ని ప్రారంభించింది. 2024 నుంచి మార్చి 12న indira mahila shakti పథకానికి శ్రీకారం చుట్టింది. బ్యాంకు లింకేజీ, indira mahila shakti క్యాంటీన్లు, మహిళా శక్తి బజార్, సంచార చేపల దుకాణాలు, పెట్రోల్ బంకులు, సౌర విద్యుత్ ప్లాంట్లు, ఇలా పలు పథకాలకైతే పూనుకుంది. ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు సంబంధించి మొత్తం అన్నీ ఉన్నాయి చూడరు ఇలా. ఒకటి ఉచిత బస్సు ప్రయాణం. మహాలక్ష్మి పథకం ప్రారంభించిన తర్వాత ఇప్పటి వరకు 150 కోట్ల మంది మహిళలు ఉచితంగా బస్సులో ప్రయాణించారు. రోజు 14 లక్షల మంది బస్సులో ప్రయాణిస్తున్నారు. ఒకటి. ఇక రెండు, బ్యాంకు లింకేజీ. 2024-25లో 20,000 కోట్ల లక్ష్యానికి మహిళా స్వయం సహాయక సంఘాలు 21,632 కోట్ల రుణాలను పొందారు. కొత్తగా 2,25,110 సంఘాలు 4,825.54 కోట్ల వ్యాపారాలను అయితే ప్రారంభించినాయి. ఇక మహిళా శక్తి భవనాలు 22 జిల్లాల సమాఖ్యల కోసం 110 కోట్లతో 22 మంది మహిళా శక్తి భవనాల నిర్మాణాన్ని ప్రారంభించారు. ఇక మహిళా శక్తి క్యాంటీన్లు రాష్ట్రంలోని సచివాలయం, కలెక్టరేట్లు, న్యాయస్థానాలు, కళాశాలలు, ఆసుపత్రులు, దేవాలయాలు, పర్యాటక ప్రదేశాలు, ప్రభుత్వ కార్యాలయాల వద్ద 214 క్యాంటీన్లు ప్రారంభమయ్యాయి. ఇక ఇందిరా మహిళా శక్తి బజార్ హైదరాబాద్లోని IT hub మాదాపూర్లోని మహిళా శక్తి బజార్ను ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఇందులో 9 కోట్లతో 106 దుకాణాల సముదాయాన్ని అయితే నిర్మించింది, సంఘాలకైతే కేటాయించింది. ఇక యూనిఫామ్లు కుట్టడం కూడా మహిళా సంఘాలకి అప్పచెప్పారు. పాఠశాల విద్యార్థుల యూనిఫామ్ కుట్టే పనులను మహిళా సంఘాలకు ప్రభుత్వం అప్పగించింది. 2024-25లో 2,259 మంది మహిళా శక్తి కుట్టు కేంద్రాల్లోని 29,680 మంది మహిళలు 37.58 లక్షల యూనిఫామ్లను కుట్టి 28.09 కోట్లు ఆర్జించారు. అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలు ప్రభుత్వ పాఠశాల నిర్వహణ, నిర్మాణ పనులకు అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలు ఏర్పాటు చేసింది. ఇవి 634 కోట్ల విలువైన 23,701 పనులు నిర్వహించాయి. మొబైల్ ఫిష్ అవుట్లెట్లు. సో ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన కింద మత్స్యశాఖ ద్వారా 32 జిల్లాల్లో సంచార చేపల దుకాణాలు ప్రారంభించింది. 10 లక్షల విలువైన వాహనాలను 60% సబ్సిడీతో అందజేసింది. సో ఇట్లా <coughs> ప్రమాద బీమా, రుణ బీమా స్వయం సహాయక సంఘాల సభ్యులకు 10 లక్షల ప్రమాద బీమాను 265 కుటుంబాలకు అందించింది. 2 లక్షల రుణ బీమాను 3066 మందికి ఇచ్చింది. ఇక పెట్రోల్ బంకులు మహిళా సమైక్యల ద్వారా పెట్రోల్ బంకులను ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. నారాయణపేట జిల్లా మహిళా సమైక్య ద్వారా 1.23 కోట్లతో మొదటి పెట్రోల్ బంక్ ప్రారంభమైంది. సంగారెడ్డికి మరొకటి అయితే మంజూరైంది. ఇప్పటికైతే సౌర విద్యుత్ ప్లాంట్లు మహిళా సంఘాల ద్వారా 32 జిల్లాల్లో 64 మెగావాట్ల సౌర విద్యుత్ ప్లాంట్లను ఏర్పాటు చేస్తుంది. ఇక ఆర్టీసీకి అద్దె బస్సులను కూడా మహిళల ద్వారా ఇప్పించే ప్రయత్నం చేస్తున్నారు. మండల మహిళా సమాఖ్యల వద్ద గల 54 కోట్ల నిధులతో 600 బస్సులను కొనుగోలు చేయించి ఆర్టీసీకి అద్దెకి ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. తొలి దశలో 150 బస్సులను శనివారం అయితే ప్రారంభించింది. ఇట్లా మహిళా శక్తి నామ సంవత్సరంగా మారబోతుంది. మహిళలకే పెద్దపీట వేస్తున్నామని చెప్పేసి సర్కార్ చెప్తుంది. వాళ్ళ రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడతారో చూద్దాం.